కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తున్నామండి. కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందండి. ముగ్గులు పెట్టాల్సిందిగా స్టార్ట్ చేస్తున్నాం. ముగ్గులు పోటీ మొదలు పెట్టారండి. మొదలు పెట్టాల్సిందిగా కోరుతున్నాం.
2 స్టార్ట్ చేశారు. ఇంకెక్కడ ఉన్నారా రే? శివనా శివనా ఇవ్వలేదా? నడమా నేను చెప్తాను.
గంట మాత్రమే సమయం ఉందండి. 3:35 మొదలు పెట్టాము, 4:35 క్లోజ్ చేస్తాము. చుక్కల ముగ్గులు మాత్రమే పెట్టాలండి. డిజైన్ ముగ్గులు కన్సిడర్ చేయము. చిన్నపిల్లలు మాత్రం, చిన్నపిల్లలు చాక్ పీసులు వాడకూడదండి. మేము ఇచ్చిన ముగ్గు మాత్రమే వాడాలి. చాక్ పీసులు కన్సిడర్ చేయము. ఓన్లీ చిన్నపిల్లలకు మాత్రమే చాక్ పీసులు అండి. ముగ్గులు పెట్టిన ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఉంటాయండి. అలాగే పిల్లలు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు ఉన్నాయి. అలాగే ముగ్గులు పోటీ తిలకించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి
హే ప్రభు,
హే ప్రభు.
ముగ్గుల పోటీలకి స్పాన్సర్ చేసిన స్పాన్సర్స్ అండి. మొదటి బహుమతి గజ్జరపు సూరిబాబు గారు అండి. రెండవ బహుమతి బిక్కిన హర్ష గారు, వారి అక్కగారు సత్య గారు. మూడవ బహుమతి ప్రతిభ వినోద్ గారు, లలిత్ గారు. అలాగే లక్కీ డిప్ కోసం స్పాన్సర్ చేసిన వాళ్ళు ముగ్గుల పోటీల కోసం మేము ఇన్వైట్ చేయగానే వచ్చిన డాక్టర్ గారికి, డాక్టర్ అమ్మ గారికి, వాళ్ళ అమ్మాయి గారికి కృతజ్ఞతలండి. చుక్కల ముగ్గులు మాత్రమే పెట్టాలండి. డిజైన్ ముగ్గులు కన్సిడర్ చేయము. అలాగే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన వస్తువులు కూడా కన్సిడర్ చేయము. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి బహుమతి ఉంటుందండి.
లైవ్ ఎత్తున్నావా?